మీకు తెలుసా ప్రపంచంలోనే 5 అత్యంత కఠినమైన దేశాలు? నెంబర్ 1 నార్త్ కొరియా. ఇది ప్రపంచంలోనే అత్యంత నియంత్రణలో ఉండే దేశం. ప్రజలు బయట ప్రపంచం గురించి తెలుసుకోలేరు. ఇంటర్నెట్ అసలు ఉండదు. ఇంటర్నెట్ అనే ప్రభుత్వ నియంత్రిత నెట్ మాత్రమే ఉంటుంది. జీన్స్ వేసుకోవడం, పశ్చిమ దేశాల సంగీతం వినడం నిషేధం.
నెంబర్ 2 సౌదీ అరేబియా. ఇక్కడ షరియా చట్టం ప్రాథమికం. మహిళలు తప్పనిసరిగా బుర్కా ధరించాలి. ఇస్లాం తప్ప మరే మతాన్ని ప్రదర్శించరాదు. రాజు పాలన అనేది ఉంటుంది ఇక్కడ. నెంబర్ 3 ఇరాన్. ఇక్కడ కూడా ఇస్లామిక్ ప్రభుత్వం ఉంది. మహిళలు తప్పనిసరిగా హిజాబ్ ధరించాలి, లేకపోతే అరెస్ట్ అవుతారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వారిని జాతీయ శత్రువులుగా పరిగణిస్తారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ చాలా వరకు బ్లాక్. నెంబర్ 4 ఎరిట్రియా. ఇది ఒక ఆఫ్రికా దేశం. దీనిని ఆఫ్రికన్ నార్త్ కొరియా అనేసి అంటారు. దేశాన్ని వదిలి బయటికి వెళ్లడం చాలా కష్టమైన పని. ప్రభుత్వం 100% నియంత్రణలో ఉంటుంది. Number 5 China. Social media చాలా నియంత్రణలో ఉంటుంది. ఫేస్బుక్, ట్విట్టర్, YouTube ఇవన్నీ చైనాలో బ్లాక్. ఇక్కడ ప్రజలపై ఫేషియల్ రికగ్నిషన్ సర్వేలెన్స్ ద్వారా 24/7 నిఘా ఉంటుంది. ఇలాంటి ఇంకెన్నో విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే ఫాలో చేసి.